నేను రెండే అంశాలు ప్రస్తావించదలుచుకున్న టైం కాదు ఒకటి మనం తీసుకొచ్చిన పథకాలు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి చేరుతున్నాయి ఆ లబ్ధిదారుతోటి మన కార్యకర్తకు సంబంధాలు ఉన్నాయా లేవా అనేది ఒకటి అంటే మనం అంత చురుగ్గా పనిచేస్తున్నామా లేదా అనేది ఒకటి ఆ సమాచారం మనకు ఉన్నదా లేదా అనేది రెండేది మూడవది ప్రధానంగా రాహుల్ గాంధీ గారు తెలంగాణ అంశంలో నలభై రెండు శాతం ఉన్నదే దీనిపైన పిసిసి ప్రెసిడెంట్ గారు మా బయన్జీ ఇద్దరు కూడా జిల్లాల వారిగా ఒక వర్క్షాప్ నిర్వహించాలి దానికి తోడు ముప్పై సంవత్సరాలు పెండింగ్ లో ఉన్న వర్గీకరణ సబ్ కేటగరైజేషన్ దానిపైన కూడా ఎస్సీ సెల్ ఉన్నది ఆ ఎస్సీ సెల్ ద్వారా ఒక వర్క్ షాప్ అనేది జిల్లా స్థాయిలో ఒక ఐదు వందల మంది గ్యాదరింగ్ వెయ్యి మంది గ్యాదరింగ్ తోటి ఒక వర్క్షాప్ అనేది నిర్వహించాలి మనము చేపట్టిన పథకాలు అంటే నేను తయారు చేసిన రుణమాఫీ అన్నోలు కాన్షియస్ లో ఎంత రుణమాఫీ అయింది మా నాయకులకు కార్యకర్తలకు ఎంతమంది తెలుసు ఎంత మాఫి అయిందో కోట్ల రూపాయల రుణమాఫీ అదే రకంగా గృహజ్యోతి ఎంతమంది ఎంత లబ్దిదారులు యాభై ఒక్క వేల మంది లబ్దిదారులు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు గ్యాస్ సబ్సిడీ నలభై ఐదు వేల మంది లబ్దిదారులు ఐదు నాలుగు కోట్ల రూపాయలు ఐదు కోట్ల రూపాయలు ఇంద్రామ్మీన్లు బిఎల్ఆర్ అన్నిట్లో ముఖ్యమైంది యాభై శాతము ఓటర్లు ఎవరు మహిళలు ఈ మహిళలలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలు వడ్డీ రుణం పైన వడ్డీ ఆ డబ్బు ఆ సర్కారు ఇవ్వలేదు మనం ఇచ్చుడు మొదలు పెట్టినాము ఇప్పుడు మా కాన్ఫిడెన్స్ లో సుమారు పదకొండు కోట్ల రూపాయల విఎల్ఆర్ ఇచ్చినాము అంటే అన్ని ఎవరు ఇచ్చిన మనకి అన్ని కాన్ఫిల్కి వచ్చింది కానీ మనకు సమాచారము లేదు మనకు సమాచారం అనేది లేదు ఆరోగ్యశ్రీ నా దగ్గరనే పదిహేను పదిహేను కోట్ల రూపాయల ఆరోగ్యశ్రీ సిఎంఆర్ఎఫ్ చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఏడున్నర కోట్ల రూపాయల చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అదే రకంగా ఎల్ఓసి లింప్స్ కు ఎల్సి సుమారు నాలుగు కోట్ల రూపాయల ఎల్ఓసి మేము ఇన్ఫ్లూన్స్ ద్వారా చేసిన డిస్కౌంట్ హాస్పిటల్కు ఒక కోటి రూపాయలు అంటే మీ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే అంటే గ్రామాల వారిగా సమాచారం ఉండాలి మండల స్థాయిలో మీకు ఒక చిన్న ఉదాహరణ ఇంకొక ఉదాహరణ చెప్తాం మీకే ఇప్పుడు మా అల్లాదుర్గ్ మండలే ఉంది అల్లాదుర్గు మండలు మొత్తము రుణమాఫీ ఎంత జరిగింది అంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు జరిగింది అదే రకంగా మీకు ఆ రుణమాఫీ ఎంత జరిగింది అంటే ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది సో మీరు కార్యకర్తలు ఈ సమాచారాన్ని లబ్ధిదారుల లిస్టుని ఇవన్నీ ఏ పథకాలైతే మనం చేపట్లేమో ఆ పథకాలు ఆ లబ్దిదారుల లిస్టు ఆ గ్రామంలో ఇంద్రమ్మ కమిటీ గాని కాంగ్రెస్ కార్యకర్తలే కాని కూర్చొని దాన్ని విశ్లేషించి ఏ రకంగా ఆ ఇంటికి పోవాలి మనకు ఓటేది కావాలి ఓటెక్ పొని రుణమాఫీ జరిగింది జరగప జరి జరిగి జరిగింది ఎనభై ఎనభై శాతం రుణమాఫీ జరిగింది అదే రకంగా గృహజ్యోతి వస్తున్నది ఒక గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి యావరేజ్ గా ఆరు ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల రూపాయ ఏడు వందల రూపాయల వరకు కాపాయము ప్రతి నెల అంటే పన్నెండు నెల అంటే ఎంత ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు కాపాయము అదే సబ్సిడీలో రెండు వేల రూపాయలు అంటే ప్రతి సంవత్సరం ఒక కుటుంబానికి సుమారు పదకొండు వేల రూపాయల ఆదాయం వారి కాపాయం కానీ మనం చెప్పలేకపోతున్నాం మనము చెప్పలేకపోతున్నాం అదే రకంగా మీరు సీఎంఆర్ఎఫ్ మీరు సీఎంఆర్ మీరు సీఎంఆర్ఎఫ్ ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు అరవై వేలు ఆ చెక్ వస్తున్నది కానీ మనం చెప్పుకుంటున్నామా చెప్పుకుంటలేము సో దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలందరితోటి ఆ సమాచారాన్ని అందించే బాధ్యత మా పైన ఉన్నది ఆ సమాచారాన్ని అందిస్తాము కానీ మీరందరూ కూడా గ్రామ స్థాయిలో ఇంద్రమ్మ కమిటీయే గాని కాంగ్రెస్ కమిటీయే గాని మండల స్థాయిలో మండల కమిటీ గాని ఈరోజు అనుసంధానం చేసుకుని ఆ బెనిఫిషియరీ లిస్టు ఆ బెనిఫిషియరీ లిస్టు రుణమాఫీ మూడు వందల మందికి రుణమాఫీ అయింది ఒక గ్రామంలో ఆ మూడు వందల మందితో మీకు ఇంటరాక్షన్ ఉన్నదా సంబంధం ఉన్నదా మాట్లాడిరా చెప్పిర్రా ఆ పని మనం చేస్తలేము రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఈ సమాచారాన్ని తీసుకొని మన కాంగ్రెస్ కార్యకర్త మన కమిటీ గ్రామంలో కూర్చొని ప్రతి ఇంటికి పోయి ప్రతి ఇంటిని తట్టి వారికి అయ్యా నీకు రుణమాఫీ జరిగింది నీ గృహజ్యోతి వచ్చింది నీ గ్యాస్ సిలిండర్ వచ్చింది నీకు సిఎంఆర్ఎఫ్ వచ్చింది నీకు ఎల్ఓసి వచ్చింది నీకు ఆరోగ్యశ్రీ వచ్చింది నీకు రైతు భరోసా వచ్చింది నీకు రైతు ఆత్మీయ భరోసా వచ్చింది అని చెప్పే స్థాయిలో మనం ఉండాలి ఓటేస్తాడా ఏడా అనేది విషయం వేరే కానీ మీరు ఆత్మస్థైర్యంతో ధైర్యంతో చెప్పే స్థాయిలో మీరుంటే రేపు పొద్దున కాంగ్రెస్ ఖచ్చితంగా మంచి ఫలితాలను సాధిస్తుందనే విషయాన్ని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను